దేశమంతా కూడా శోకసంద్రంలో ఉంది. ఖచ్చితంగా ఆ వీరుని ఆత్మ శాంతించాలని మనమందరం కూడా కోరుకుందాం. సో ఇదే నేపథ్యంలో వారిని మనం చూస్తున్నాం. ప్రధానమంత్రి ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. యావత్ దేశం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతుంది. సో అసలు ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఉగ్రమూకల తోక ముడిచే వరకు కూడా ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉంటుంది. సో ఎలా చూడాలంటారు సార్, ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఎలా చూడాలంటారు?
మొదటిగా మా వీర పోరాటంలో అసువులు బాసినటువంటి వీర జవాన్ మురళీనాయక్ గారికి ఘనమైనటువంటి నివాళి మన మనస్ఫూర్తిగా అర్పిస్తూ, ఇప్పుడు యుద్ధం శాంతి రావాలంటే రక్తం చిందాల్సిన అవసరం ఉంది. పరిస్థితులు అట్లనే ఉన్నాయి. ప్రపంచం మీరు చరిత్ర చూసుకున్నప్పటికీ కూడా మహాభారత యుద్ధం తీసుకొని, రామాయణం తీసుకోండి, చరిత్రలో ఏది తీసుకున్నా కూడా శాంతి రావాలంటే రక్తం చిందించక తప్పదు. ఈ రోజు మనం చేస్తుంది శాంతి కోసం మనం చేసేటువంటి పోరాటం. అంటే గత అనేక దశాబ్దాలుగా భారతదేశం పైన సీమాంతర ఉగ్రవాదాన్ని ఆ మరి పదే పదే చేస్తున్నటువంటి ఈ పాకిస్తాన్ కి బుద్ధి చెప్పాలి అంటే ఈ రోజు భారతదేశము చాలా గట్టిగా ప్రతిస్పందించి దీన్ని ఇక్కడితో ఆపితే మనం చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఈ రోజు దీన్ని ఇక్కడనే వదిలేస్తే ఈ రోజు డిఎస్కలేట్ అయిపోయారు. రేపు పొద్దున మళ్ళీ ఆరు నెలలకో సంవత్సరానికో మళ్ళీ ఇంకో ఆపరేషన్ ఈ విధంగా the third resistant front అనేది పెట్టుకున్నట్టు రెసిస్టెంట్ ఫ్రంట్ అనేది పెట్టుకుని చేశారు ఎల్ఈటీ వాళ్ళు. అదే విధంగా రేపు ఇంకో ఫ్రంట్ వస్తుంది. అంటే ప్రాక్సీ ఆర్గనైజేషన్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకుంటూ వచ్చి ఏదో రకంగా భారత్ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం పదే పదే ఉంటుంది. కాబట్టి అది చరిత్రలో మనకి చరిత్ర సాక్ష్యాధారంగా మన ముందు ఉంది. కాబట్టి ఈ రోజు దీన్ని పూర్తిగా అందమించాలంటే ఒకటే ఒక దారి, పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనం పూర్తి స్థాయిలో ఆక్యుపై చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూర్తిగా మిలిటెంట్ అని ధ్వంసం చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు ఇంకా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఈ రోజు పొద్దున్న రాగానే నేను ఫస్ట్ పెట్టుకున్నది అదే. Actually we want to see a new nation call Balochistan. Pakistan ని విడదీయాల్సిన అవసరం ఉంది, బలూచిస్తాన్ ని లిబరేట్ చేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ ని కత్తిరించి వాళ్ళ తోకని అడ్డంగా కత్తిరించి పూర్తిగా టెర్రరిస్ట్ స్థావరాలను అంతం చేసే వరకు మరి ఈ పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఉంది. అలా చేస్తేనే ఈ ఈ రోజు మురళీ నాయక్ లాంటి అనేక మంది మహావీరులు మరి వారి ప్రాణ బలిదానానికి అర్థం ఉంటది. ఈరోజు సరే యుద్ధం చేసేటప్పుడు ఆ రక్తం చిందడం సహజం, తప్పదు, సహజం అనగా తప్పదు. ఎందుకంటే శాంతి కోసమే, ఈ దేశం కోసమే వీర జవాన్లు అమరులయ్యారు కాబట్టి వారి వారి బలిదానాలకు ఆ నిజమైన అర్థం ఉండాలంటే ఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా జరగాల్సిన అవసరం ఉంది. రాత్రి మనం చూసాము, ఈ రోజు భారతదేశ వాళ్ళు వందల అంటే లక్షల కోట్ల రూపాయల సామగ్రి అండి, ఒకటి కాదు రెండు కాదు, లక్షల కోట్ల రూపాయలతో దాదాపు ఐదు వందల డ్రోన్లు.
రైట్ రైట్ శ్రవణ్ గారు శ్రవణ్ గారు మళ్ళీ మిమ్మల్ని శ్రీలీల గారు చూస్తున్నాం. సీత కన్నీరు రావణ లంకను దహనం చేసింది. అదేవిధంగా కురుక్షేత్ర యుద్ధం ద్రౌపది కన్నీరు వల్ల జరిగింది. అదేవిధంగా మొన్న వీర మహిళలు వారి సింధూరాన్ని వారి ముందే తొలగించడంతో ఇంతటి ఆపరేషన్ని ఇండియన్ ఆర్మీ చేపట్టింది. మొత్తంగా ఈరోజు యావత్ భారతావని కూడా ఆ ఉగ్రమూకలపై పగబట్టి విరుచుకుపడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. సో యుద్ధాన్ని ఎలా చూస్తారు? ఆపరేషన్ సింధూరం అంటే భారత మహిళల జోలికి వస్తే భారత ఆర్మీ జవాన్లే కాదు, భారత్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక సైనికుల్లా ఈరోజు పాకిస్తాన్పై విరుచుకుపడుతున్న పరిస్థితిని చూస్తాం. ఏం చెప్తారు?
శ్రావణ్ గారికి నమస్తే అండి. అలాగే మురళీ నాయక్ గారు, నిజంగా ఈరోజు మన జవాన్ అసూలు బాశారు, ఆయనకి ముందుగా నివాళులు అర్పిస్తూ, ఇక్కడ ముఖ్యంగా స్త్రీ కంట కన్నీరు అంటే ఆ ఒక ఇంట్లో ఆ కంట కన్నీరు రాలితేనే ఆ ఇంటికి మంచిది కాదు అనుకుంటాం. అదే విధంగా ఈ రోజున ఒక jammu కాశ్మీర్ లో భారతీయ స్త్రీలు ఏ విధంగా ఆ రోజు ఆవేదనకు గురయ్యారు, వాళ్ళందరికీ కూడా నిజంగా వాళ్ళ భర్తల్ని వాళ్ళు ఎదురుగా చంపేస్తూ ఉంటే ఏ విధంగా వాళ్ళు ఇబ్బందికి ఆ లోనయ్యి, అదే విధంగా వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్న మాటకు నిజంగా సింధూర్ అని ఇద్దరు ఆడవాళ్లతోటి ఏ విధంగా యుద్ధాన్ని ప్రారంభించాము అంటే ఒక వీర శక్తిగా వాళ్ళు ఏ విధంగా విరుచుకుపడ్డారు ఉగ్ర మూకపై. నిజంగా ఈ రోజు గర్వించదగ్గ విషయం, భారతదేశంలో మనం పుట్టి భారతీయులుగా ఉంటూ అంటే ప్రపంచానికి భారతదేశం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అంటే ఎక్కడ చూసుకున్నా మనం ఒక రాకెట్ ప్రయోగం చేసుకుంటున్నా కూడా ముందుగా అట్లాంటి శాస్త్రవేత్తలు కూడా ముందు భగవంతుని అనుగ్రహం కోసం వెళ్తారు. అట్లాంటి పుణ్యభూమి ధన్యభూమి మన భారతదేశం. అయితే ముందుగా ఇక్కడ చెప్పుకోవాల్సింది అంటే గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత మంది ప్రాణత్యాగం చేస్తున్నా ఇంకా ఈ రోజు కూడా మనం చూస్తున్నాం వీడియోలు, అందరూ కూడా వాళ్ళకి వీర తిలకం దిద్ది పంపిస్తున్నారు. నిజంగా మనందరం ఇక్కడ ఇంత సేఫ్ గా ఉంటూ అంటే గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోతున్నాం ఈ రాత్రి అంటే మన జవాన్లందరూ మన కోసం అక్కడ పోరాడుతున్నారు. నిజంగా ఇక్కడ పాకిస్తాన్ పై దాడి కాదు, మనం చెప్పుకోవాల్సింది ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న వాళ్ళపై. అంటే ఇక్కడ ఉగ్రవాదుల్ని ఎవరు పెంచి పోషిస్తున్నారు అనేది మనం ఆలోచించాలి.
యా,
అదే విధంగా ఇప్పుడే ఒక ఎవరైతే ఒక జవాన్ గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు, ఏంటంటే దయచేసి చాలా మంది కూడా ఎక్కడైనా సరే మనం సంబంధించి యుద్ధానికి సంబంధించి ఇవన్నీ కూడా వీడియోలు చేసి వాట్సాప్ లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో వాటిని అప్లోడ్ చేయొద్దు, దయచేసి వాటి యొక్క స్థావరాల్ని వాళ్ళు కనిపెట్టే ప్రమాదం ఉంది అని దయచేసి మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కూడా, అంటే మనం దూరంగా ఉన్నా కూడా సరిహద్దుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియోలన్నీ చూడొచ్చు. అదే విధంగా వాళ్ళందరూ కూడా అక్కడున్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా
ఖచ్చితంగా శ్రీలీల గారు శ్రీలీల గారు ఇక్కడ శ్రీలీల గారు ఇక్కడ మీరు చూడాలి, i News కూడా మొదటి నుంచి ఇదే చెప్తుంది, స్టేటస్లు పెట్టడము ఇలాంటివి వద్దు, అందరం కూడా సమన్వయం పాటించాలి, పౌరులందరం కూడా బాధ్యతగా ప్రవర్తించాలి, ఎక్కడా కూడా ఎవరు ఎక్కువగా గుమికూడవద్దు, ఎవరైనా అనుమానితులుంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న పోలీసులకు మీరు సమాచారాన్ని అందించాలని i News కూడా విజ్ఞప్తి చేస్తుంది.
చెప్పండి. ఎస్ ఎస్
మనతో పాటు డాక్టర్ జయరామ్ గారు పొలిటికల్ అనలిస్ట్ జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. జయరామ్ గారు నమస్కారం అండి.
ఓకే.
నమస్తే అండి.
సార్, మేడం చెప్పినట్టు, శ్రీలీల గారు చెప్పినట్టు, అదేవిధంగా శ్రవణ్ గారు చెప్పినట్టు భారత మహిళల కన్నీరుకు ఈరోజు ప్రతీకారం తీర్చుకుంటున్నాం. అదేవిధంగా మనం పాక్పై దాడి చేయట్లేదు, సుస్పష్టంగా స్పష్టంగా ప్రపంచ దేశాలకు కూడా మన దౌత్యవేత్తలు కానీ ప్రధాని కానీ చెప్తూ వచ్చారు. సో అయినప్పటికీ పాక్ ఉగ్రముసుగునైతే ఈరోజు తొలగించామనే చెప్పాలి. అంటే ఇప్పటి వరకు ఉగ్రమ ఉగ్రమూకలతో మాకు సంబంధం లేదన్న పాకిస్తాన్ ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిన అవసరం ఉంది, ప్రపంచానికి కూడా తెలిసిపోయింది. ఇక రానున్న రోజుల్లో పరిణామాలు ఎలా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
సో మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు, i News ప్రేక్షకులకు, యావత్ భారతావానికి మరొకసారి నమస్కారాలండి. ఇక్కడ ముందుగా మురళీ నాయక్ కుటుంబానికి, తనకి, తన వీరోచిత మరణానికి నిజంగా నివాళులు అర్పించుకుంటూ ఇప్పుడు మనం మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటి వచ్చేసేమో రాజకీయ అంశాలు, మరొకటి వచ్చేసేమో సో రిప్లై ఇవ్వటాలు. ఎప్పుడు కూడా మనం రాజకీయ అంశాలు పాక్తో డిస్కస్ చేయలేదు.
యా
సో రాజకీయ అంశాల మీద కానీ, లేకపోతే పాక్ సైన్యం మీద కానీ, పాకిస్తాన్ పొలిటీషియన్ మీద కానీ, పౌరుల మీద కానీ ఎక్కడ ఎప్పుడు మనం ఎలాంటి కామెంట్ చేయలేదు. It is ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు గ్లోబల్ కూడా ఇది ఒక చర్చాంశనీయంగా మారిపోయింది, ఇంక్లూడింగ్ చైనా కూడా. చైనా పాకిస్తాన్కు ఎంత కోఆపరేట్ చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. చైనా వెపన్స్ కూడా పంపించిన విషయాలు తెలిసినమే. ఈవెన్ చైనా కూడా ఈరోజు నీతి వాక్యాలు వల్లిస్తున్నది. ఇది రెండు ఇరు దేశాలకు విజ్ఞప్తి చేస్తున్నాము, శాంతి సమాచారాన్ని శాంతిగా దీన్ని శాంతియుతంగా చర్చలు జరపాలన్నదాన్ని. అంటే శాంతియుతంగా చర్చలు జరపాలనేది ఇప్పుడు చెప్పడం కాదు, మనం మొదటి నుంచి అదే చెప్తున్నాం. శాంతియుతంగానే మాట్లాడుకోవాలి, శాంతియుతంగానే చర్చలు జరుపుకోవాలి, శాంతియుతంగానే ఏదైనా ఉండాలనే విషయాన్ని మనం మొదటి నుంచి చెప్తున్నాం. చైనా చెప్పింది ఇట్లా పెద్ద గొప్ప ఏం కాదు, వింత అంతకంటే కాదు. ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఏంటంటే సింధూరం అనేది భారత స్త్రీకి చాలా కీలకమైన అంశం. పసుపు కుంకుమలు అనేది చాలా ముఖ్యమైన అంశము. మన కల్చర్లో భాగమే కాదు, స్త్రీకి తనకు తన బాడీ లోపల, తన తన వేషధారణ లోపల, తనకు నిండు ముత్తైదు అనే విషయం లోపల చాలా కీలకమైనది. కానీ తన కళ్ళ ముందే
సార్ జయరామ్ గారు, ఇక్కడ మీరు మాట్లాడుతుంటే ఒక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి.
please,
ఇంత దేశంలో ఇంత ఇది ఉన్నా కానీ మనం భరతమాత అని పిలుచుకుంటాం. అంటే ఇంట్లో ఉన్న ప్రతి స్త్రీని కూడా ఒక తల్లిగా మనం భావిస్తాం, ఒక దేవతగా భావిస్తాం.
yeah that's what
అటువంటి అటువంటి మహిళలపై వారి ముందే అంత దాడి జరిగినప్పుడు ప్రతి భారతీయ పౌరుడి రక్తమైతే మరిగింది. దానికి తగ్గట్టుగానే ఈ ఈ యుద్ధం అనేది జరుగుతుంది.
యా నూతన వధువరులలో ఉన్న ఒక జంటను తన భర్తను తన కళ్ళ ముందే కాల్చంపడం అనేది అది ఎవరూ జీర్ణించుకోలేదు.
Yeah
అక్కడ కాల్చంపే విధానాన్ని కూడా ఎవరు జీర్ణించుకోలేదు. ఇంకా కమ్ టు the point మీరు అన్నదానికి ఏంటంటే, ఇక్కడ భారతదేశం కదా, ప్రపంచం మొత్తం మీద ఏ దేశానికి కూడా ఆ అమ్మతోని దేవతతోని ఏ దేశాన్ని పోల్చలేదు. కానీ ఇక్కడ భారతదేశం మాత్రమే భారత మాత అంటాము, అమ్మలాగా చూసుకుంటాం, ఇక్కడ దేవతలాగా చూసుకుంటున్నాం. అంటే ఇక్కడ స్త్రీకి అంతటి ఉన్నత విలువ ఇచ్చే దేశం లోపల నిండు ముత్తైదులాగా ఉండే స్త్రీని తన భర్తను తన కళ్ళ ముందే కాల్ చంపేయడం అనేది ఇక్కడ ఇద్దరు స్త్రీలను పెట్టి ఈరోజు మనము యుద్ధాన్ని ప్రారంభించాం. అంటే ఏ స్త్రీలైతే అవమానించారో, ఏ స్త్రీల పసుపు కుంకుమల నుండి
yeah
వాయిస్ వినపట్లేదు క్లారిటీగా.
తొలగించారో, ఏ స్త్రీలను ఏ స్త్రీలనైతే ఇబ్బంది పెట్టారో అదే విధంగా అదే విధంగా అదే స్త్రీలతోని వీర జవా వీ- వీరోచితంగా ఈరోజు మనము వీరోచితంగా ఈరోజు మనం ఫైట్ చేయడం మొదలుపెట్టేశాం.
సార్ మైక్ టచ్ అవుతుంది. యా
అంటే ఎప్పుడు కూడా
సార్, ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. శ్రీలీల గారు, శ్రవణ్ గారు, మనము ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే భారత మహిళా శక్తి. అంటే దేశం ఎదుగుతోంది, ఆర్థికంగా ముందుకు వెళ్తున్నాం, ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం అనేది నిన్నటి వరకు కనపడింది. ఆర్మీ రహస్యాలనేవి ఎప్పుడూ బయటికి కనపడకూడదు, తెలియకూడదు. పౌరులు సమన్వయం పాటిస్తాము, ప్రభుత్వాలు కూడా సమన్వయం పాటిస్తాయి. ఇద్దరు ఆడవాళ్ళు, అంటే ఆడవాళ్ళని కూడా అనకూడదు, ఇద్దరు శివంగులు పాకిస్తాన్పై విరుచుకుపడిన పరిస్థితిని ప్రపంచం మొత్తం కూడా చూసింది. ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు భారత్కు సెల్యూట్ చేస్తుంది. ఆయుధ సంపత్తిని పక్కన పెడితే మహిళలకు మన దేశంలో ఎంత ప్రాధాన్యం ఇస్తాము, మహిళలు కూడా సమానంగా పురుషులకు తగ్గట్టుగా ఎదుగుతున్నారు అనేది ప్రపంచ దేశాలకు సుస్పష్టమైన అంశమని మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
యా అలానే ఇక్కడ మనం ఎప్పుడు కూడా
గారు గత గతంలో ఖురేషి
ఒక్క నిమిషం
ఇప్పుడు మనము
గారండి,
సార్, శ్రీలీల గారు చెప్పండి, చెప్పండి శ్రీలీల గారు.
ఖురేషి గారు ఒక మహిళ వీరవనితల్లో వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఖురేషి గారు గతంలో పద్దెనిమిది దేశాల నుంచి అందరూ కూడా అక్కడ ఆ ఒక దయని ఒక దయనికి వెళ్ళినప్పుడు కేవలం ఈవిడ ఒక్కటి మాత్రమే మన దేశం నుంచి ఒక మహిళ.
యా
చాలా గొప్పగా చెప్పుకోవచ్చు ఈ విషయంలో. నిజంగా ఆవిడకున్న ఇంట్రెస్ట్, వీళ్ళందరూ మనందరం కూడా ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే అందులో ఇద్దరు ఆడవాళ్ళని మన ప్రధానమంత్రి గారు పంపించడం అనేది చాలా గర్వకారణంగా అనిపిస్తున్న విషయం. అంటే ఎంత మాట్లాడుకున్నా మళ్ళీ ఆ వీరవనితల గురించి మనం మాట్లాడుకోవాలనిపిస్తుంది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఫండమెంటల్ గా కాదు సార్,
ఖచ్చితంగా రోమాలు నిక్కపొడుచుపోయే సందర్భం అండి. యా శ్రవణ్ గారు,
ఆ.
ఫండమెంటల్ గా ఆ ఫండమెంటల్ గా ఈ రోజు మహిళలు పురుషులు అనేటువంటి తేడా లార్జర్ సెన్స్ లో వైపౌట్ అయిపోయిందని చెప్పాలి. ఇప్పుడు ఈ బ్రీఫింగ్ ఒకటే కాదు, ఈ దేశ రాష్ట్రపతి కానీ నిన్న రాత్రి చూడండి మీరు maximum TV channel అన్ని TV channel.
యా right sir, Shravan గారు, right sir, Right sir. ప్రధానమంత్రి గారి ప్రెస్ మీట్ ప్రారంభమవుతుంది. యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ అయితే అందుతూ ఉన్నాయి. ఆర్మీ అధికారులు కూడా కాస్త బ్రీఫింగ్ చేయబోతున్నారు. ప్రధానమంత్రికి కొద్దిసేపటి క్రితమే అజిత్ దోవల్ కూడా కొన్ని విషయాలు చెప్పినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ప్రెస్ మీట్ చూద్దాం, ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారు అనేది దేశమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. లైవ్.